ఒకసారి అంబేద్కర్ పార్లమెంటు నుంచి బయటకు పోయాండు బీసీల రిజర్వేషన్ల కోసం రాజీనామా చేసి బయటకు వచ్చి చెమర్చిన కళ్ళతో నా గురువు జ్యోతిరావు ఫూలే తన జీవితంలో సగ భాగం అంటరాని అంటరాని దళితులైన ఎస్సీల కోసం తన జీవితం అంతా తపన పడ్డాడు జ్యోతిరావు ఫూలే సాహు మహారాజ్ తన జీవితంలో సగభాగం అంటరాని వాళ్ళ కోసం పోరాడిండు కానీ ఇద్దరు బీసీలు శూద్రులు మరి వాళ్ళకి కృతజ్ఞత చెల్లించాలంటే నేను బీసీల కోసం యుద్ధం చేస్తా అని ప్రతినిపో నిండు అంబేద్కర్ ఆ ఉద్యమం ఆగిపోయింది ఆ తర్వాత అదే అంబేద్కర్ ఉద్యమాన్ని కొనసాగించి మండల్ కమిషన్ ద్వారా పార్లమెంట్ ముందు దేవిలాల్ వీపీ సింగ్ రెండు నెలలు గజగజలాడించి మండల్ కమిషన్ అమలు చేసే ఉద్యమాన్ని నెత్తి మీద వేసుకున్నాడు కాన్షీరామ్ కాంచీరాం కూడా చనిపోయింది నేను చెప్తున్న మిత్రులారా నేను ఒక మాదిగా కులస్తున్న మిత్రులారా బంధువుల నేను మాదిగ కులస్తుండే అట్టడుగు వాడిని ఆరు వేల ఐదు వందల కులాల అట్టడుగున పుట్టినటువంటి మాదిగ కులస్తుండే కానీ నా ప్రాణం నా జీవితం బీసీల ఉద్యమానికి అంకితం చేయాలని ఎందుకంటే నా లెగసీ ఇగో నా అంబేద్కర్ ఇగో నా కాన్షీరామ్ బీసీల కోసం యుద్ధం మొదలుపెట్టాడు ఒకవేళ